అండి అందరికీ welcome to Masthan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే ఓ పూల మొక్క అయితే నాటుదాం అనుకుంటున్నాను. ఆ మొక్క ఇదేనండి, పైనుంచి చూడండి, అది కుంపట్లో అయితే ఉంది. ఇంకా మిద్దె పైకి వచ్చేద్దాం. వచ్చేసిన చూడండి, పువ్వులు అయితే కోస్తున్నాను. ఇంకెలాగో మిద్దె పైకి అయితే వచ్చా కదా అని ఈ చెట్టు అయితే చెట్టు నిండుకు పూలు ఉన్నిట్లే ఉంటాయి కానీ పువ్వులు అయితే అస్సలు ఉండవండి, కొన్నే ఉంటాయి. ఇంకా ఆ చెట్టు బదులు అయితే వేరే చెట్టు అదే చూపించినా కదా, ఆ చెట్టు నాటుదాం అనుకుంటున్నాను. ఇంక ఈ కుంపట్లలో గడ్డి అయితే ఉంది, ఎంత లాగినా కానీ రావట్లేదు. ఇంకా సర్లే ఇంకా నా వల్ల కాదని వదిలేసినానండి. ఇదిగో రోజా పూలు చూడండి, మొగ్గలు అయితే ఉన్నాయి. ఇంక ఇవైతే సంపంగి పూలు కొమ్మలు అయితే వేశాయి. ఇంతకుముందు చూపించా కదండి ఈ పూల మొక్క నాటాలని, ఈ మొక్కేనండి కుంపట్లు అయితే పడింది. పల్లె దగ్గర మా ఊరు దగ్గర ఉన్నప్పుడు చిన్న మొలక పడింది ఇందులో అయితే కనుక. ఇంకా చాలా ఉన్నాయి, చీ తీసి పడేసేసినాను. ఇదొకటి అలానే ఉన్నింది, ఇంకా పడేయని బుద్ధి పుట్టక అలానే ఉంచాను. అదైతే పెద్దదైపోయింది. ఇప్పుడు ఇదైతే ఇంక ఇది కుంపట్లో పెద్దదైపోయింది అనేసి కింద అయితే నాటుదాము అని అనుకుంటున్నాను. ఇప్పుడు నాటేద్దాము, కింద నాటుతానండి ఈ మొక్క అయితే గన. ఇంక ఇందులో మరం అయితే ఉంది, ఈ మరం మళ్ళీ ఇట్లా మంచిగా అయితే పెట్టేస్తున్నాను. ఈ మరం అయితే మా ఊరు దగ్గర నుంచి పల్లికా నుంచి అయితే తెచ్చానండి, చాలా బాగా బతికింది. ఇంక ఈ చెట్టు కిందికి అయితే వేసేస్తున్నాను. ఇదిగో చూడండి, కింద అయితే పడింది. ఇప్పుడు కిందికి వెళ్ళి నాటేద్దాము, వచ్చేయండి మీరు చూద్దరు కానీ. ఎంత పెద్ద తీగ చూడండి. ఇంక ఇప్పుడైతే నాటడానికైతే గుద్దెలు తీసుకొని పాది అయితే తీస్తున్నాను ఈ విధంగా. ఇదిగో ఇప్పుడైతే నాటేద్దాం. ఇంక ఇలా పెట్టేసి ఇందులో అయితే కొంచెం ఎర్రమన్ను అయితే వేయాలి. ఇంక ఇక్కడైతే ఎర్రమన్ను లేదు, ఇక్కడైతే అస్సలు నేలే సరిలేదండి. రాళ్ళు రాళ్ళు మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అంతా తోసి తోసి ఎన్ని రాళ్ళు పడేసినాను. ఇంక ఇదిగో చూడండి, పక్కన మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎర్రమట్టి అయితే తెచ్చి వేసేస్తున్నాను. ఇక్కడ నేలంతా చెత్తలు వేసేసి ఇట్లంతా చేసేసి చాలా ఇదే అయిపోయింది. ఇంక అందుకోసమని ఎర్రమట్టి అయితే వేసేసినాను. ఇక్కడైతే దారంతో కట్టేసినానండి, అన్ని కొమ్మలు సక్రంగా ఉండాలని. చెట్టు నాటడం అయితే అయిపోయిందండి. ఇలా చెట్లు నాటడం ఎంతమందికి ఇష్టము? నాకైతే చాలా ఇష్టము. ఇంట్లో చెట్లు ఉంటే చాలా బాగుంటుంది కదండి. ఎన్ని చెట్లు ఉన్నా తనివి తీరదు నాకైతే. అలా అయితే నేను కొని చెట్లు మరీ నాటుతూ ఉంటాను. ఈసారి అయితే రోజా మొక్కలు నాటిన వీడియో వస్తుందండి. సరే అండి, బాయ్ అండి. అందరికీ లైక్ చేయడం మర్చిపోకండి.